ప్రభునందు అత్యంత ప్రియంటి మా ప్రియ సహోదరులందరికీ ప్రభునామమున మీకు మా యొక్క శుభవందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథం బైబిల్ని ఆధారం చేసుకుని కార్యారంభం కంటే కార్యాంతము మేలని ప్రసంగి గ్రంథము 7-8 వచనాన్ని ఆధారం చేసుకుని ఆరంభము అంతం. ఎందుకంటే ఈ దినము కూడా ఆరంభమును అంతమును గురించి కొన్ని విషయాలు నేను మీకు చెప్పాలని తలస్తూ ఉన్నా. గత పాఠములో యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయము 7వ వచనాన్ని ఆధారం చేసుకొని నరపుత్రుడా నేను ఇశ్రాయేలుకు కావలి వానిగా నియమించినాను గనుక నీవు నా నోటి మాటలు విని నాకు ప్రతిగా వారిని హెచ్చరిక చేయాలి. గమనించండి, ఇశ్రాయేలు వారికి యెహెజ్కేలు ప్రవక్త గారు కావలి వారిగా నియమించినాడు గనుక నీవు నా నోటి మాటలు విని నాకు ప్రతిగా వారిని హెచ్చరిక చేయాలి. నాకు ప్రతిగా ఎవరికి? దేవుని యొక్క పరిచర్య చేసేటువంటి వారులారా, వాక్యం చెప్తున్నామని పరిచర్యకు వెళ్ళేటువంటి వారు, వాక్యము చెప్పేటువంటి అందరూ కూడా గుర్తించాలి. ఈ రోజుల సంఘాలలో అందరికీ వాక్యాలు కావాలి. మేం పరిచర్య చేస్తాము, మేం పరిచర్య చేస్తాము, ఈడ కుదరకపోతే ఇంకెక్కడో పోయి వాక్యం చెప్తామని రకరకాలుగా వెళ్తున్నాం కదా. మనందరికీ గుర్తు, సంఘాలు నడిపే సేవకులైనా, బాధ్యత గల వారైనా, పరిచర్య చేసేటువంటి ఎవరైనా వాక్యం చెప్పేటువంటి వారు అనుకుందాం. ఇక్కడ ప్రత్యేకంగా మాత్రం యెహెజ్కేలు ప్రవక్త గారు అంటే దేవుని కొరకు నియమించబడిన దేవుని దాసులు జ్ఞాపకం పెట్టుకుందాం. ఏం చేస్తున్నాము? ఎవరంట దేవునికి, దేవుని ప్రజలకు కావలి వారిగా పెట్టినాడు. కావలి వారు, వాచ్మెన్. నీ డ్యూటీ ఏంటంటే, వాచ్మెన్ అంటే సంఘములో ఉన్నటువంటి నడిపేటువంటి వాచ్మెన్. ఒక కంపెనీకి ఏ విధంగా వాచ్మెన్ ఉంటే అట్లా నువ్వు నడిపే సంఘానికి నీవు అలాంటి కాపలదారివి, భద్రతదారునివి. దాన్ని ఏం చేయాలంటే, ఎవరైతే ఆ యజమానుడు ఉన్నాడో ఆ యజమానుని యొక్క మాట మేరకు నీవు చేయవలసిన వారుగా ఉంటున్నావు. కాబట్టి కంపెనీ వాళ్ళు చెప్పినట్టు చేయడం కాదు, ఆ కంపెనీ యజమానుడు ఏం చెప్పినాడో ఆ ప్రకారం చేయాలి. అందుకని ఇక్కడ ఏమంటాడు, నాకు ప్రతిగా వారిని హెచ్చరిక, నాకు ప్రతిగా, గమనించండి, హెచ్చరిక చేయాలంట. ఈ దినాల్లో చాలా మందికి హెచ్చరికలు నచ్చవు. వాళ్ళు చేసేటువంటి పనులు దేవునికి వ్యతిరేకమైనవి కాబట్టి దానిని బట్టి వారి హెచ్చరిక చేస్తే వాళ్ళు చాలా సుర్రున మంట వస్తుంది. నువ్వు ఇట్లా చెప్తావా, అట్లా చెప్తావు, నేను చెప్పడం కాదు, బైబిల్ గమనించండి, చూడండి. ఈ విషయాలలో 3 సందర్భాలు ఈ గ్రంథంలో రాయబడ్డాయి. ఈ విషయాల కొరకు 3 సందర్భాలు రాయబడ్డాయి. ఇదే వచనంలో ఏమంటాడంటే 8వ వచనం, దుర్మార్గుడా నీవు నిశ్చయముగా మరణం నొందుదు అని దుర్మార్గునికి నేను సెలవీయగా అతడు తన దుర్మార్గతను విడిచి జాగ్రత్త పడునట్లు నీవు ఆ దుర్మార్గునికి నా మాట తెలియజేయని ఎడల ఆ దుర్మార్గుడు తన దోషమును బట్టి మరణము నొందును గాని అతని ప్రాణమునకు నిన్ను విచారణ చేస్తానంట. చూసినారా, సేవకులకు కాపలాదారులకు వచ్చినటువంటి యొక్క సమస్య ఏంటంటే దేవుడు లెక్కడుగుతాడు, దేవుడు లెక్కడుగుతాడు. అందుకనే దేవుని బిడ్డలారా, నేను సేవ చేస్తున్నా, నాకు సంఘాలు కావాలి, నాకు సంఘాలు కావాలని అరుస్తా ఉంటాం. సంఘాల కొరకు దగా పనులను చేసి, మోసగైన పనులు చేసి నేను సేవ చేస్తున్నామని సేవ చేసేటువంటి వారులారా జ్ఞాపకం పెట్టుకోండి, జ్ఞాపకం పెట్టుకోండి. నీవు చెప్పగలుగుతున్నావా సంఘానికి? దేవుని దగ్గర నుంచి ఆ వర్తమానము పొంది ఆ సంఘక్షేమం కొరకు చెప్తున్నావా? లేకపోతే వాళ్ళకు చెప్పితే కొంతమంది అంటా ఉంటారు, ఎట్లా బ్రదర్ వాళ్ళు సావు వాళ్ళు చేస్తారు, మనకి ఎందుకండి, మనదేదో మనం చేసుకుంటూ పోతామనంటే రేపు లెక్క అడుగుతాడు దేవుడు. అందుకే దేవుడు నాకు ప్రతిగా వారిని హెచ్చరిక చేయాలన్నాడు. దుర్మార్గం గురించి హెచ్చరిక చేస్తే అతడు విన్నా వినకపోయినా నీకు బాధ్యత లేదు. నీవు ఎందుకంటే ఒక సందర్భాన్ని నేను చూపిస్తాను ఈ ధర్మం. దుర్మార్గం గురించి ఏం చేసినాడు? ఇప్పుడు హెచ్చరిక చేసినాడు. అతడు ఒకవేళ దుర్మార్గం విడిచిపెడితే మరణం నొందును గాని అతని ప్రాణముకు నిన్ను విచారణ చేస్తాను. ఒకవేళ 9వ వచనము, అయితే ఆ దుర్మార్గుడు తన దుర్మార్గతను విడవలనని నీవు హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గతను విడువని ఎడల దుర్మార్గతను విడువని ఎడల అతడు తన దోషమును బట్టి మరణమును గాని నీవు నీ ప్రాణమును దక్కించుకొందువు. ఒకవేళ ఆ వ్యక్తి కనుక దుర్మార్గతను విడువమని చెప్పితే వాడు దుర్మార్గతను విడిస్తే ఏం చేస్తాడు? గమనించండి, 12వ వచనము, మరియు నరపుత్రుడా నీవు నీ జనులకు ఈ మాట తెలియజేయము, నీతిమంతుడు పాపం చేసిన దినము అనుసరించిన ఎడల నీతిని అనుసరించి దుష్టుడు చెడుతనమును విడిచి, గమనించండి, దుష్టుడు చెడుతనమును విడిచి మనసు తిప్పుకున్న దినము తాను చేసి ఉన్న చెడుతనమును బట్టి వాడు పడిపోడు. అలాగునే నీతిమంతుడు పాపం చేసిన దినమును అతని నీతిని బట్టి అతడు ఏం చేయడట? బ్రతకజాలడు, బ్రతకజాలడు. దుష్టుడు ఒకవేళ తాను దుష్టత్వం నుంచి మరలితే అతనికి మేలుంది, అతని యొక్క పాపం ఏది కూడా పాతది ఏది కూడా రాదు అని అంట. గమనించండి, ఇదే యెహెజ్కేలు గ్రంథము 20వ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథము 20వ అధ్యాయంలో ఈ విధంగా రాయబడి ఉంది. 20వ వచనం, పాపం చేయువాడే మరణం నొందును, తండ్రి యొక్క దోష శిక్ష కుమారుడు మోయట్లేదని కుమారుని దోష శిక్ష తండ్రి మోయడు. నీతిపరుని నీతి ఆ నీతిపరునికే చెందును, దుష్టుని దుష్టత్వం ఆ దుష్టునికే చెందుతుంది. 21వ వచనం, అయితే దుష్టుడు తాను చేసిన పాపములను విడిచి, గమనించండి, ఈ వ్యక్తి హెచ్చరిక చేసినాడు. 21వ వచనం ప్రకారము, అయితే దుష్టుడు తాను చేసిన పాపములను విడిచి నా కట్టడలను అనుసరించి నీతిని అనుసరించి న్యాయము జరిగించిన ఎడల అతడు మరణము నొందడు, అవశ్యముగా అతడు బ్రతుకును. గమనించినారా? అతడు చేసిన అపరాధముల్లో ఒకటియును జ్ఞాపకములోనికి రాదు.
అతని నీతిని బట్టి అతడు బ్రతుకును. అందుకనే కార్య ఆరంభము కంటే కార్య అంతం. వీడు దుర్మార్గం నడుస్తూ వచ్చినాడు. చివరి సమయాలలో దేవుడు అతనికి అవకాశం ఇచ్చి ఆ కావలి వాని ద్వారా హెచ్చరిక చేసినాడు. ఆ సేవకుని ద్వారా హెచ్చరిక చేస్తే అతడు దుర్మార్గాన్ని విడిచిపెట్టేసినాడు, నీతిని అనుసరించినాడు, దేవుని యొక్క కట్టడంలోనికి, దేవుని యొక్క పద్ధతిలోనికి వచ్చినాడు. ఇప్పుడు ఏమైపోయినాడు ఆ వ్యక్తి అని అంటే తప్పించబడ్డాడు, రక్షించబడ్డాడు. అతని దుష్టత్వం ఏది కూడా జ్ఞాపకములోనికి రాదంట, జ్ఞాపకం రాదు. అందుకనే దేవుని బిడ్డలు అంటే, దేవుని దాసులు అంటే మనము కూడా దేవుడు ఏమి చెప్పినాడో దాన్ని సరైన విధంగా మనము సంఘానికి లేక ఈ యొక్క దుర్మార్గతనంట, దేవుని మార్గాన్ని విడిచిపెట్టి మంచి మార్గాన్ని, నీతి మార్గాన్ని, సత్యమైన యొక్క మార్గాన్ని, దేవుని సంఘం అంటే సత్యమనకు స్తంభం అండి, ఆధారమైనటువంటి మార్గాన్ని విడిచిపెట్టి తాను దుష్టత్వంగా దుర్మార్గంగా జీవిస్తే నీకు తెలిస్తే అతడు దుర్మార్గంలో ఉన్నాడని, నీకు తెలిస్తే అతడు దుష్టుడని, నీకు తెలిస్తే అతడు చేసేది సరి అయింది కాదని నీకు తెలిసినప్పుడు నీవు అతన్ని హెచ్చరిక చేయాల. దేవుని దాసులారా జ్ఞాపకం పెట్టుకోండి. మనం వెంబడించేటువంటి వారు, మన పైన యొక్క నాయకులు ఏ విధంగా ఉన్నారు, వారు ఆ విధంగా ఉన్నారు అని అంటే దేవుని దాసులు మనం ఏం చేయాలంటే హెచ్చరిక చేయాలంట, చెప్పాలంట. అయ్యా ఇది కరెక్ట్ అయింది కాదు, ఇది కరెక్ట్ అయింది కాదు అని చెప్తే ఒకవేళ వినలేదనుకో, తిరుగుబాటు చేసినాడు అనుకోండి, అతని దోషానికి అతడే ఉత్తరవాది. కానీ శిక్ష కాడ తీర్పు కాడ మనం నిలబడతావు, నీవు నిలబడతావు. నీవు ఏ సంఘంలో నువ్వు పెద్దగా ఉన్నావో, ఏ సంఘంలో నువ్వు పరిచారకుడిగా ఉన్నావో, ఏ సంఘంలో నువ్వు సేవ చేస్తున్నావో ఆ సంఘం యొక్క బాధ్యత భారము నీ మీద ఉంది. దేవునికి ప్రతిగా ఆయన మాట చెప్పడానికి నిన్ను నియమించినాడు ఆ సంఘానికి. గుర్తుపెట్టుకొని నమ్మకమైన యొక్క సేవ చేస్తాం, నమ్మకమైన యొక్క పరిచర్య చేద్దాం, హెచ్చరిక చేద్దాం. ఇదే యెహెజ్కేలు గ్రంథము గమనించండి. యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయము 17లో కూడా ఇదే మాట ఉంటది. నరపుత్రుడా, ఇశ్రాయేలుకు కావలి వానిగా నేను నియమించి ఉన్నాను, కాబట్టి నీవు నా నోటి మాట ఆలకించి నేను చెప్పిన దానిని బట్టి వారిని హెచ్చరిక. నేను చెప్పిన దాన్ని నీకెందుకయ్యా బోధ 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 అంటావు? దేవుని దగ్గర కనిపెట్టు, దేవుడు ఏది చెప్తే అది చెప్పు, ఏది చెప్తే అది చెప్పు. దేవుడు నాతో యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 5 నుంచి ప్రభు మాట్లాడినాడు. నేను సేవకు వచ్చిన సమయంలో నాకు దేవుని వాక్యం చెప్పడం, బోధ చెప్పడం రాదు. అక్కడ అంటాడు దేవుని యొక్క మాటలు అంటాడు, నరపుత్రుడా యిర్మీయా అని అంటాడు, భయపడొద్దు, నేను బాలుని అనొద్దు, నేను పంపు వారి యొద్దకు వెళ్ళు, నేను నీకేం చెప్తున్నానో చెప్పు, నేను నిన్ను విడిపించడానికి వస్తానన్నాడు.
84 నుండి ఈ సేవలో ఉన్నాను. ఈ దినం వరకు దేవుడు విడిపిస్తున్నాడు, కాపాడుతున్నాడు. దేవుని వాక్యం కాడ రాజీ పడొద్దు. ఒకవేళ వాళ్ళు నచ్చలేదు, విమర్శిస్తున్నారు, రైట్, విమర్శించుకోండి. కాదంటున్నారు, బయట కాదను, ఇక్కడి నుంచి ఇంకో దగ్గరికి వెళ్తాం. కానీ రాజీ పడం, రాజీ పడం. ఎందుకంటే రేపు నువ్వు రాజీ పడితే రేపు నిత్యత్వం నిలబడాలాడా, ఆయన దగ్గర నిలబడాలి. ఏం లెక్క చెప్తాం సార్? ఏదో చేసినామే అంటే కాదు. అందుకే ఇక్కడ ఏమంటాడు, నరపుత్రుడు నేను కావలి వారిగా పెట్టినా నేను 17వ వచనంలో నిన్ను నియమించి ఉన్నాను. ఊరికనే నేను సేవకుని, నేను సేవకుని, నేను నియమించబడ్డా, నన్ను దేవుడు సేవకు పిలిచంటే ఏం చేస్తావు? పిలిస్తే ఏం చెప్తున్నావు? దేవుడు చెప్పింది చెప్తున్నావా, లేక మనుషులు చెప్తారు, ఇగో నువ్వు ఇటు చేయపోద్దు, ఇటు చేయాలా, ఇగో ఇటు చేయొద్దండి అంటే వాళ్ళకు భయపడి చేస్తే రేపు మన పని అవుతుంది, మన పని అవుతుంది. గమనించండి, ఇంకా గమనించండి. 17వ వచనం అయిపోయింది. 18, అవశ్యంగా నీవు మరణమవుదువని నేను దుర్మార్గుని గురించి ఆజ్ఞ ఇయ్యగా నీవు అతని హెచ్చరిక చేయకయు అతడు జీవించున్నట్లు తన దుర్మార్గుని విడిచిపెట్టవలనని వారిని హెచ్చరిక చేయక ఉండిన ఎడల ఆ దుర్మార్గుడు తాను చేసిన దోషమును బట్టి మరణమవును గాని అతని రక్తమునకు నిన్ను ఉత్తరవాదిగా. ఎంత గొప్ప శిక్ష ఉందో తెలుసా? సేవ చేసేవాళ్ళారా, పరిచర్య చేసేవాళ్ళారా, వాక్యం చెప్పేవాళ్ళారా, ఏం ఆటలు అనుకుంటున్నారా? నేను బోధ చేస్తా, నాకు బోధ కావాలి, నాకు బోధ ఇయ్యి, ఈడయ్యకపోతే నేను ఆడికి పోతా ఈడికి పోతా, ఇట్లాంటి వాళ్ళు అందరూ కూడగట్టుకుంటా ఉంటారు కొంతమంది. వాళ్ళని బాగా సంఖలో పెట్టుకోవడానికి కొరకు, వాళ్ళ దగ్గర మెప్పు పొందడానికి కొరకు చేసేటువంటి సేవకులు కూడా ఉన్నారు. వాళ్ళకి ఏదో పరిచర్య ఇచ్చి వాళ్ళని మభ్య పెట్టొద్దు. చాలా మందికి అదే కష్టమవుతుంది, మా విషయం కూడా అదే కష్టమైతా ఉంటుంది. అవుతుందా? ఒక్కసారి ఆలోచించు, ఆలోచించు. ఇక్కడ ఏమంటాడు? అతని రక్తానికి నిన్నంట, వాళ్ళు కాదు, నిన్ను నియమించినాడు. ఈరోజు పరిచయం చేసే మన సంఘం కానీ మనం కానీ రేపు నిలబడితే ఎట్లా? రక్తం దగ్గర నిలబడితే ఎట్లా? 19వ వచనం, అయితే నీవు ఆ దుర్మార్గుని హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గత నుండి దుష్క్రియల నుండి మరలని ఎడల అతడు తన దోషమును బట్టి మరణమవును. సారీ, మరలని ఎడల దుర్మార్గం నుండి మరలకపోతే, తిరగకపోతే, దేవుడు దేవుని దాసుని ద్వారా చెప్పినటువంటి మాట విని జీవితం మార్చుకోకపోతే తన దోషమును బట్టి మరణమవును గాని నీవు ఆత్మను తప్పించుకో. నీ ఆత్మను ఏం చేస్తావు? తప్పించుకుంటావు. తిన్నదంతా వెళ్తుంది, లక్షలు లక్షలు. ఓ దేవుని సంఘములు అన్ని పొందుతా ఉంటాం కదా మనం. ఇది కావాలి, అది కావాలి, ఈ బిల్లులు కావాలి, ఆ బిల్లులు కావాలి, ఇవన్నీ కావాలి. రేపు అంతా వెళ్తుంది, ఈ మోసయుక్తమైనటువంటి అంతా వెళ్తుంది. అందుకనే దుర్మార్గుడి గురించినటువంటి విషయం నీకు తెలిస్తే వాడు పలానా దుర్మార్గుడు, పలానా పాపం చేస్తున్నాడు, పలానా వ్యక్తి అని చెప్పేసి సంఘంలో ఎవడైనా ఉండి ఇట్లాంటి వాడు పరిచర్య చేసి లేక అధికారం చేసి పెత్తనాలు చేసి సంఘాలు నడిపించేటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళని హెచ్చరిక చేయాలి నువ్వు. వాళ్ళు హెచ్చరిక చేస్తే వినరన్నా అంటే రైట్, వినరు అనే సంగతి మనకు తెలుసు. వినకపోయినా చెప్పాలి. ఒకవేళ చెప్తే కూడా నీకు ఇబ్బంది ఉంది అతని ద్వారా, రైట్, మంచిది, ఏం కాదు. ప్రభు మనకు తోడుగా ఉన్నాడు, ప్రభు విడిపిస్తాడు, ప్రభు విడిపిస్తాడు. ముఖస్థుతి చేసి గనక ఆ వ్యక్తికి ఆ విషయం చేయకపోతే దేవుడు నిన్ను నిలబెడతాడు. నిన్ను ఎందుకు ఏర్పరచుకున్నాడు? నీవు ఎవరికి ప్రతినిధివి? అందుకని పౌలు అంటారు, మేము ఆయన తోటి పనివారం అంటాడు. వాని జీతగాలం కాదు మనము. చదువు, బైబిల్ చదువు, చక్కగా చదువు. మేము ఆయన తోటి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థం చేసుకోవద్దంటాడు. 2 కొరింథీ పత్రికలు రాయబడింది, వచ్చాలని చూపిస్తే లేట్ అవుతట్టుంది. కాబట్టి గుర్తించి సంఘాన్ని నడిపేటువంటి మనము, సేవ చేసేటువంటి మనము, పరిచారకులం అని చెప్పి వాక్యం చెప్పేటువంటి వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి. 2 కొరింథీ పత్రిక 6వ అధ్యాయంలో కాగా మేము ఆయన తోటి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థం చేసుకోవద్దని మిమ్మను ఆయన తోటి పనివారం అంట. ఆయనకు ప్రతినిధులుగా ఆయన మాట చెప్పడానికి దేవుని దాసులను మనం ఏర్పాటు చేసుకున్నాడు. ఇంకా పరిచర్య చేసేటువంటి వాళ్ళు కావచ్చు, పరిచారకులు కావచ్చు, పెద్దలు కావచ్చు. నువ్వేం చేయాలంటే ఎవడైతే వాడు దుర్మార్గుడు, వాడు తాగుబోతోడు, వాడు లంచగొండి, వాడు పలానా పాపంలో ఉన్నాడని చెప్పేసి నీకు తెలిస్తే వానికి హెచ్చరిక చేయాలా. వాడు చేస్తే ఒప్పుకోడు, నన్ను ఏమైనా చేస్తానని చెప్పేసి నువ్వు అనుకుంటే రేపు నువ్వు నిలబడతావు. వీని చేసిన దానికంటే అది గొప్పది. వీడు మనల్ని ఇబ్బంది పెట్టవచ్చు, వాడు మనల్ని ట్రాన్స్ఫర్ చేయొచ్చు, మనమే చెడుగా చెప్పొచ్చు, మన సాక్ష్యాన్ని పాడు చేయొచ్చు, ఎన్నో విధాలకు మనకు అప్పగించవచ్చు. రైట్, దానికి బహుమానం ఉంది, ప్రతిఫలం ఉంది. దీనికి భయపడి వానికి మనం సమర్థిస్తామంటే మనకు వచ్చేటువంటి శిక్ష తీర్పు భయంకరమైనటువంటిది. రేపు ప్రభు దగ్గర నిలబడాలా, వాని గురించి కూడా మనం ఉత్తరవాదం కావాలి, వాని గురించి కూడా ఉత్తరవాదం కావాలి. ఎందుకనే కదా కోర్టులో బాగానే న్యాయస్థానంలో ఉత్తరవాదిగా పెడతారు, లాయర్ లాయర్. ఇప్పుడు లాయర్లు అన్ని కుక్కలు నక్కలు చేస్తారు, నక్కలు కుక్కలు చేయొచ్చు, కానీ ఆ రోజు మిమ్మల్ని కూడా నిలబెడతాడు. ఆయన న్యాయాధిపతి, మనకు మీడియేటర్ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అక్కడ ఏముండదు, ఇక్కడలాగా మనం అన్ని చెప్పి టక్కలు చేయడానికి ఉండదు. ఆయన నీతి కలిగినటువంటి న్యాయాధిపతి, ఆయన మంచి మీడియేటర్. అందుకనే దేవుని దాసులముగా మనం చదువుకుంటే వచనాల ప్రకారము ఏ సంఘములో మనము సేవ చేస్తున్నామో, ఏ సంఘానికి నాయకులుగా ఉన్నామో, ఏ సంఘానికి పెద్దలుగా ఉన్నామో, ఏ సంఘానికి మనం పరిచారకులుగా ఉన్నామో, ఆ సంఘంలో ఉన్నటువంటి యొక్క లోటుపాట్లను మనం ఏం చేయాలా? గుర్తు చేయాలా, వారికి హెచ్చరిక చేయాలి. హెచ్చరిక చేస్తే వాడు వింటే మేలు పొందుతాడు. చూసినాం కదా, 3 గ్రంథాలు చూసినాం, సారీ 3 అధ్యాయాలు చూస్తూ వచ్చినాం. యెహెజ్కేలు గ్రంథం 33 అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథము 20 అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయంలో చెప్పినట్లు తప్పించుకుంటావు, తప్పించుకుంటావు. అందుకొరకనే మొదటి భాగంగా దుర్మార్గుని గురించినటువంటి యొక్క విషయం సంఘములో అతడు ఒప్పుకుంటే, తీర్మానం చేసుకుంటే పాతది ఏది కూడా అతనికి జ్ఞాపకంలోకి రాదు.
తప్పించబడతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి, సంఘములో ఉండి దుర్మార్గంగా దుష్టత్వంగా జీవిస్తే ఈరోజు ప్రభు నీకు హెచ్చరికగా ఇస్తున్నాడు. జీవితాన్ని మార్చుకుంటే గతం ఏమి కూడా నీకు రాదు. కానీ అంతములోనే, ఆరంభం కంటే అంతంలో ఏం చేసినావో దాన్నే నీతిని బట్టి నువ్వు రక్షించబడతావు. నీకు నీ కుటుంబానికి మేలు ఉంటది. ఒక ఉదాహరణ చెప్తాను. ఇద్దరు దొంగలు శిలువ మీదకి వచ్చేంత వరకు వారు దుష్టులే. ఇద్దరు ప్రభుని అన్నటువంటి వాళ్ళే. చివరిగా ప్రభు చెప్పిన మాట ప్రభు దగ్గరికి వచ్చినాక వాళ్ళు తీర్మానం చేసుకున్నాడు. ఓ దొంగ, యేసు నీ రాజ్యంతో వచ్చినట్టు నన్ను జ్ఞాపకం పెట్టుకోమంటే నేను నాతో కూడా పరదేశంలో ఉంటాను. అంతవరకు చేసిన దుర్మార్గత దుష్టత్వం ఏది రాలేదు కదా. ఇంకోడు ఒప్పుకోలే, నువ్వు నీతిమంతు, నువ్వు నిన్ను రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు అని చెప్పేసి మొండిగా మాట్లాడినాడు. ఆ దుర్మార్గంలాగా ఉండగా ఈ దుర్మార్గుడు తీర్మానం చేసుకున్నాడు, నేను నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావు. ఈ మాటలు వింటుంటే ఇక నీవు నేను దుర్మార్గతను విడిచిపెట్టి, దుష్టత్వం విడిచిపెట్టి దేవుని కొరకు జీవిస్తాం. అదే అక్కర వస్తుంది. పరిచర్య చేసేటువంటి మనం కావచ్చు, సేవకులు కావచ్చు, ఇప్పటి వరకు అలాగ హెచ్చరిక చేసే వాళ్ళలాగా లేకపోతే నువ్వు నడిపించే సంఘములో వాడు ఫలానా దుష్టుని అనుకుంటే దేవుని వాక్యాన్ని బట్టి చెప్పు, మేలు పొందుతావు, దేవుని దగ్గర బ్రహ్మాండం తప్పించుకుంటావు. లేకపోతే మనం కూడా శిక్ష పాలవుతాం. ప్రార్థన చేస్తాం. ప్రియమైన తండ్రి, బాగా దీవించమని యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేయడం మన తోడై ఉండును గాక. ఆమేన్. Praise lord. మీ అందరికీ మా యొక్క వందనాలు.